తెలిసిపోతుంది, ఎట్ట పెడితే తెలిసిపోతుంది.
गार्ड सावधान। गार्ड निरीक्षण के लिए हाजिर है। गार्ड बगल छस। गार्ड सेंट्री करेगा बाकी विशाल कर।
Mallikarjun rural Narasaraopet.
Pattabhiram ఉన్నారు, పిఆర్ ఉన్నారు, డిఓ ఉన్నారు, నాగార్జున సార్, తెలుసుకో.
Vinod Kumar madam, S B note sir, P R.
నేను మల్లికా గర్గ్ ఈరోజు ఎస్పీ పల్నాడుగా చార్జ్ తీసుకున్నాను. సో ఇప్పుడు మీ అందరికీ తెలుసు దట్ మన దగ్గర ఆ, పల్నాడులో అండ్ ఇంకా కొన్ని చోట్ల ఆంధ్రప్రదేశ్లో there have been incidents of post poll and poll day violence. So దానికి దానివల్ల కొంచెం డిస్టర్బ్ పరిస్థితి ఉంది, పర్టికులర్లీ పల్నాడు జిల్లాలో. సో నా ప్రయారిటీ, ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది to restore the law and order situation to normalcy. So మన దగ్గర చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి. ఆ, ఇప్పుడు ఇంకా ఏం ఇన్సిడెంట్స్ జరగకుండా చూడటం ఆ, నా ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది. దాంతోపాటు peaceful counting process and next few days after counting. So ఇది that is my first priority. Secondly, so many cases have been registered. చాలా కేసెస్ నమోదు చేయడం జరిగింది. దాంట్లో చాలామంది అక్యూజ్డ్ కూడా ఐడెంటిఫై చేయ చేయడం జరిగింది. సో వాళ్ళు నెక్స్ట్ ఫ్యూ డేస్లో వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళకి లోపల పంపించడం, that will be the important step to control the law and order situation. దాంతోపాటు ఇంకా ట్రబుల్ ట్రబుల్ మాంగర్స్ ఎవరు ఉన్నారు, ఆ, మనకి ట్రబుల్సమ్ విలేజెస్ ఏమున్నాయి, దాని మీద గట్టిగా సర్వేలెన్స్ పెట్టడం. ప్లస్ మనకి చాలా ఫోర్స్ కూడా ఇవ్వడం జరిగింది పైనుంచి. అండ్ Section one forty four కూడా అమల్లో ఉంది. సో అది గట్టిగా ఎన్ఫోర్స్ చేయడం so that no untoward incidents take place. So that is my main priority. And my request to all political persons, candidates, political parties and public, నా మెయిన్ రిక్వెస్ట్ ఇది ఉంటుంది దట్ మీరు లా అండ్ ఆర్డర్ది, రూల్ ఆఫ్ లాది పాలన చేయాలి. అదర్వైజ్ యాక్షన్ చేయడం uh, జరుగుతుంది. We will not spare. ఎవరైనా ఉండొచ్చు, ఎంత పెద్ద వాళ్ళు ఉండొచ్చు, ఎనీ పార్టీ నుంచి ఉండొచ్చు, ఎనీ గ్రూప్ నుంచి ఉండొచ్చు, that is immaterial. If anybody violates the law, వాళ్ళ మీద as per law strict action చేయడం జరుగుతుంది. ఇంకా ఇన్ఫ్యాక్ట్ మన ఫోర్స్లో కూడా, మన పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా any laxity, any negligence or connivance, వాళ్ళతో రాంగ్ పర్సన్స్తో కలిసి పని చేయడం ఆర్ ఆన్ పర్పస్ ఇగ్నోర్ చేయడం, ఇవి కూడా టాలరేట్ అవ్వదు. ఇన్ఫ్యాక్ట్ నేను డిపార్ట్మెంటల్ యాక్షన్ కంటే కూడా ఎక్కువ యాక్షన్ తీసుకుంటాను. వాళ్ళకి కూడా ముద్దాయిగా చూస్తాను నేను, మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇట్లా బిహేవ్ చేస్తే. So it is a very very serious situation. ఆ సీరియస్నెస్ బట్టి ఆ బాధ్యత తీసుకుని మనం పని చేయాలి. ఇన్ఫ్యాక్ట్ ఒక మాట నేను చెప్పాలి అనుకుంటున్నాను. మన ఆంధ్రప్రదేశ్ది దీని ముందు రెప్యుటేషన్ చాలా బాగా ఉండేది ఇన్ త్రూ అవుట్ ఇండియా. ఇప్పుడు సడన్గా ఇది మారిపోయింది. నేను ఇప్పుడు జస్ట్ చండీగఢ్లో యాజ్ అబ్జర్వర్, ఎలక్షన్ అబ్జర్వర్గా ఉన్నాను. అక్కడ నుంచి సడన్గా ట్రాన్స్ఫర్ చేసి ఇక్కడ నాకు తీసుకురావడం జరిగింది. So this is different type of thing that దీని ముందు ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ గురించి ఎవరు లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ బాగలేదు అట్లా ఎప్పుడు అనుకోలేదు. అండ్ ఇప్పుడు సడన్గా ఇంత ఖరాబ్ సిచ్యువేషన్ అయింది. సో ఇది మన అందరి బాధ్యత ఉంది, public, police, political groups, all గ్రూప్స్ది, that మనం మన ఏపీ స్టేట్ రెప్యుటేషన్ కూడా సేవ్ చేయాలి. దట్ ఆంధ్రాలో లా అండ్ ఆర్డర్ ఉంది, ఆంధ్రాలో పీస్ ఉంది, ఆ రెప్యుటేషన్ మనం మళ్ళీ క్రియేట్ చేయాలి. అది మన మెయిన్ బాధ్యత. సో అది నా appeal to everybody, please follow the law. If law is not followed, then definitely strict action will be taken. Thank you.
చిన్న ఇన్ఫర్మేషన్.
Yes.
అంటే మీ నోటీస్లో జిల్లా వ్యాప్తంగా ఎన్ని కేసులు బుక్ అయినాయి?
Exactly నాకు ఇప్పుడు యా.
అదే అందుకు అడిగింది, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ ఏమైనా అడుగుతున్నా కూడా.